నీతో నాకు ఆ పనుంది పార్ట్-2 రచన మీనా కుమారి గారు. పద్మాలయ హోటల్లో రూమ్ బుక్ చేసి ఉంది. అక్కడకు చేరుకున్న రంజిత్కి చాలా ఆశ్చర్యం కలిగింది. ఆమె ఉద్దేశం వేరుగా ఉన్నప్పుడు తనకు భార్యగా ఆమెను సెలెక్ట్ చేయడం కుదరదు. అలా కాక ఆమె మరి ఏదైనా విషయం మాట్లాడాలని తన పేరుతో రూమ్ బుక్ చేస్తే అది వేరే విషయం అనుకుని ఇంకా రాలేదని చూస్తున్నాడు రంజిత్. హోటల్ స్టాఫ్ లేడీ వచ్చి రంజిత్ అంటూ ప్రశ్నించింది. అవును అన్నాడు రంజిత్. మీకోసం మేడం గారు రూమ్లో వెయిట్ చేస్తున్నారు, రూమ్ నెంబర్ 143 అంటూ ఒక రకంగా నవ్వింది ఆ అమ్మాయి. 143 అంటే I love you, పర్వాలేదు బుక్ చేసిన రూమ్ నెంబర్తోనే ప్రేమించాను అని చెప్పేసింది అనుకున్న రంజిత్ తన దగ్గర ఏ వస్తువులు లేవు సాక్ష్యానికి, చూద్దాం మగవాడిని తనంతటి వాడిని రూమ్కి రమ్మని ప్రేమించానని వెంటపడి పిలిచిన ఆడదాని మనసు తెలుసుకోవడం ముఖ్యం కదూ, అంతకన్నా ముందు ఆ ముఖం చూడాలి అనుకున్న రంజిత్ రూమ్ కాలింగ్ బెల్ కొట్టాడు. ముఖానికి మాస్క్ వేసుకుని ఉన్న ఉత్పల డోర్ తీసింది. అందంగా నవ్వుతూ ఉన్నట్లు తెలుస్తోంది శబ్దం వల్ల. రూమ్ బుక్ చేశారా మీరు అంటూ ఆశ్చర్యపోయాడు రంజిత్. అదేమిటి అంత ఆశ్చర్యపోతున్నారు మగవారయ్యుండి అంటూ నవ్వింది ఉత్పల. అరగంట తర్వాత బయటకు వచ్చేశాడు రంజిత్. ఎందుకా నన్ను రమ్మన్నది అనుకుని ఛీ అమ్మ చూసిన సంబంధం చేసుకోవడం చాలా మంచిది అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు రంజిత్. కాలేజీలో నుండి బయటకి వస్తూ బైక్ స్టార్ట్ చేస్తున్నాడు లెక్చరర్ రాహుల్. బైక్ ఫ్రంట్ కవర్లో ఏదో లెటర్లా మంచి కలర్గా కనిపిస్తే తీసి చూశాడు. అప్పుడే వస్తున్న గాలికి ఆ లెటర్లో పెట్టిన సన్నటి అందమైన క్రోటన్ పూలు పైకి ఎగిసి రాహుల్ ముఖాన్ని ముద్దాడాయి. I love you Rahul. అది ఉండడం చూసి చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. తననెవరు ప్రేమిస్తారు అసలు అనుకున్నాడు నవ్వుకుంటూ. కాలేజీలో వాళ్ళు అయితే కారు, ఎందుకంటే వారికి తన ఒక సాడిస్ట్, తనకు కోపం ఎక్కువ, మాట్లాడడం రాదు, నవ్వడం రాదు, జాలి దయా లేదు అని కాలేజీలో పేరు. అటువంటి తనకు కాలేజీ ఆవరణలో I love you అని లెటర్ ఎవరు పెట్టారు అని అనుకున్నాడు రాహుల్. అంత కోపిష్టిగా ఉండే రాహుల్లో కూడా నవ్వు వెలిసింది అతని ముఖంలో. అదేమిటి I love you అన్న అక్షరాలంతా మనసుని పట్టి లాగేస్తాయా అనుకున్నాడు రాహుల్. ఏదో మనసులో చిన్న పలకరింతగా అనిపించింది. పక్క సందు తిరగబోయేసరికి పాపం చటుక్కున ఒక అమ్మాయికి డాష్ ఇవ్వబోయాడు రాహుల్. అయ్యో సారీ అండి అంటూ ఆ అమ్మాయి చేతిలో ఉన్న బుక్స్ని తీసి ఆమెకు అందించి సారీ అని చెప్పాడు రాహుల్. అన్నిసార్లు ఎందుకు, పొరపాటుగా నేనే వచ్చాను, it's okay అంటున్న ఆ అమ్మాయి మాటలకు ఆ అమ్మాయి ముఖం చూడాలనిపించింది రాహుల్కి. మనిషి అంతా చాలా చక్కగా ఉంది, కానీ ముఖంలో కళ్ళు తప్ప ఏమీ కనిపించడం లేదు. మీరు అన్నాడు రాహుల్. నా పేరు చంపక, పక్కనే ఉన్న ఎంబీఏ కాలేజ్ స్టూడెంట్ని అని చెప్పింది చంపక. ఓకే మీరు అన్నది చంపక. నా పేరు రాహుల్, ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్ని అని నవ్వుతూ చెప్పాడు రాహుల్. అయ్య బాబోయ్, చాలా కోపిష్టివారు మీరు అని అందరూ అంటూ ఉంటారు కదూ అంటూ నవ్వింది చంపక. కాలేజ్ వరకు అలాగే ఉంటాను, అదేమిటో తెలియదు. మాస్టర్ గారు కూడా అలాగే కోపంగా ఉండేవారు, అదే నాకు అలవాటు చేశారు, నాకు అది అలవాటైపోయింది, అయినా కూడా ఇలాగే కంటిన్యూ అయిపోతున్నాను అన్నాడు రాహుల్. ఓకే సార్ వెళ్తాను అంటూ వెనక్కి తిరిగిన చంపక అబ్బా అంటూ కాలు బెనికినట్లు నిలబడిపోయింది. అయ్యో కింద పడింది కదా పాపం, If you don't mind help చేయమంటారా అన్నాడు రాహుల్. మీకెందుకు శ్రమ, ఏదైనా బస్ ఎక్కి వెళ్ళిపోతాను. ఆ అబ్బా అంటూ నడవలేక అక్కడున్న కరెంటు స్తంభాన్ని పట్టుకోబోయింది చంపక. అయ్యో వద్దు అంటూ మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అన్నాడు రాహుల్. ఇంతవరకు ఏ అమ్మాయిని తన బైక్పై ఎక్కించుకోలేదు రాహుల్. తన వల్ల దెబ్బ తగిలింది, తప్పదు అనుకున్నాడు రాహుల్. చేసేదేమీ లేదు, కనీసం బస్ టికెట్కి మనీ కూడా లేవు అని పైకనుకుని అయ్యో పైకనేశాను అన్నది చంపక. పర్వాలేదు రండి అంటూ బైక్ ఎక్కించాడు చాలా జాగ్రత్తగా రాహుల్. అలాగే అవస్థపడుతూ బైక్ ఎక్కుతున్నప్పుడు పక్కకు ముందుకు పడుతున్న ఆమె శరీరం రాహుల్కి టచ్ అయ్యేసరికి ఒక రకమైన భావాలు అతనికి వెంటనే సర్దుకున్నాడు. వెనక కూర్చున్న చంపక మధ్య మధ్యలో బాధకు తట్టుకోలేనట్లు రాహుల్ని నడుం పట్టుకుంటూ ఉన్నది. ఎంత బాధ కలిగింది. లేకపోతే ఒక ఆడపిల్ల అయ్యుండి తన బైక్ నమ్మకంగా ఎక్కి పైగా తనను టచ్ చేస్తూ ఉంది. పాపం అనుకున్నాడు రాహుల్. ఇక్కడ దించండి, ఇంటి దాకా వెళ్తే అమ్మ వాళ్ళు చూస్తారు అంటూ భయంగా మాట్లాడింది చంపక. అలాగే జాగ్రత్తగా వెళ్ళిపోతారు కదూ అంటూ చూస్తూ ఉన్నాడు రాహుల్. అలాగే కాలు కుంటుకుంటూ వెళ్ళిపోయింది చంపక. ఎంత అందంగా ఉందో, కనీసం ముఖం చూడాలంటే చూడలేకపోయాను. పొడవాటి కుర్లు, భలే అందగత్తే, కానీ ముఖం మాత్రం చూడలేకపోయాను అని నవ్వుకున్నాడు రాహుల్. బైక్ స్టార్ట్ చేస్తూ ఇంటికి వెళ్ళి కాఫీ పెట్టుకుని అలాగే కూర్చున్న రాహుల్కి ఫోన్ వచ్చింది. ఎవరు అన్నాడు రాహుల్. I love you అని ప్రేమలేఖ రాస్తే కనీసం జవాబివ్వలేదు అంటూ ప్రశ్నించింది అవతలి వ్యక్తి. గొంతెవరు మీరు అన్నాడు రాహుల్. చెప్పుకోండి చూద్దాం అన్నది అవతలి ఆ గొంతు. ఇది చాలా బాగుంది, లెటర్ నాకు ఇవ్వడానికి భయమేసి నా బైక్ జిప్లో పెట్టారు కనపడకుండా. కనుక్కోమంటే ఎలా తెలుస్తుంది, కానీ మీరు మా కాలేజీ విద్యార్థులు కానీ లెక్చరర్లు కానీ అయితే కాదు అని మాత్రం గర్వంగా చెప్పగలను. అలా ఉంటుంది కాలేజీలో నా ప్రవర్తన, అంత భయంకరంగా ఉంటుంది అన్నాడు రాహుల్. అందంగా నవ్వుతూ ఉన్నది అవతలి గొంతు. చంపక నవ్వు రాహుల్ మనసుకు గిలిగింతలు కలిగించింది. వేడి వేడి కాఫీ ఆస్వాదిస్తూ ఆనందపడుతూ ఫోన్లో మాటలు అలా ఒక అందమైన అమ్మాయి నవ్వులు వింటుంటే ఆ కాఫీ రుచి మరింత మధురంగా మారిపోయింది. చెప్పండి ఎవరు మీరు అంటూ అడిగాడు రాహుల్. చెప్పలేకపోతే తెలుసుకోలేరా అంటున్న చంపక మాటలకు నా పద్ధతి ఒక క్రమశిక్షణతో పెరిగిన పద్ధతి, నేను ఎవరి వైపు చూడను అసలు అన్నాడు రాహుల్. చూడకుండానే బైక్ ఎక్కించుకున్నారా ఒక అమ్మాయిని అన్నది నవ్వుతూ చంపక. అంటే మీరు అన్నాడు రాహుల్. మీ ప్రవర్తన అన్నీ నచ్చాయి, నాకెప్పటి నుంచో మిమ్మల్ని గమనిస్తున్నాను. ఆడపిల్ల ఇబ్బందిలో ఉన్నా కూడా మీ ప్రవర్తనలో ఆ అమ్మాయికి సహాయం చేయాలన్న సద్భావన కనిపించింది. ఈ రోజుల్లో అందమైన ఒక అమ్మాయి మీకంత దగ్గరగా ఉన్నా ఏ భావాలు లేవు, అది నాకు నచ్చిందని చెప్పింది చంపక. ఆమె తన గురించి చెప్పిన విషయాలు అన్నీ కరెక్టే. అంటే తనను నిజంగా ప్రేమిస్తుందా? ఒక ఆడపిల్ల తనను తాను ప్రేమిస్తున్నానని ఇలా చెబుతారా? కనీసం ఆ టాపిక్ ఎత్తడానికి కూడా నాకు అంత సమయం ఉండదు, ఆలోచన ఉండదు, అందుకు తగ్గ మాటలు కూడా తెలియదని చెప్పాలి.
ఉంటాను మరి, అమ్మ పిలుస్తుంది అంటూ ఫోన్ పెట్టేసింది చంపక. ఇప్పుడు ఫోన్ చేసింది, లెటర్ రాసింది ఒకే అమ్మాయి కాదా అన్న సందిగ్ధంలో ఉన్నాడు రాహుల్. ఇంతలో రాహుల్ వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు. ఏరా మీ అత్తకేం చెప్పను, ఈ సంవత్సరం పెళ్లి ఖాయమేనా, ముహూర్తాలు పెట్టిస్తానంటుంది అన్నారు. నవ్వొచ్చింది. తనకు ఏ ఇష్టాలు కష్టాలు అనేవి అసలు తెలియదు ఇప్పటి వరకు, కానీ కొత్తగా ఇప్పుడేదో సందిగ్ధంలో ఉండిపోయాడు తండ్రి మాటకు రాహుల్. చెప్తా నాన్నగారు, కాలేజ్ విషయంలో కాస్త వర్క్ ఉంది, నేను 10 రోజులాగి నీకే చెప్తాను అన్నాడు రాహుల్. మరుసటి రోజు రాహుల్కి ఏ ఫోను లేదు. రాహుల్కి కాలేజ్లో వర్క్ చేస్తున్నా కూడా మనసంతా మధ్య మధ్యలో చెంపక మీదకు లాగుతుంది. స్టూడెంట్స్ ఇద్దరు గుసగుసలు గమనించావా? సార్ ఫేస్లో ఏదో వెరైటీ కనిపిస్తుంది. అంటే సార్ సీరియస్గా లేరు. అదే మనం నాటిక విషయం లేదు, మేనక రాకముందు ఉన్న విశ్వామిత్రలా లేరు మన సారు, గమనించు అని స్టూడెంట్స్ అల్లరిగా చెప్పుకున్నారు. ఒక అందమైన ఊహ మనసులో తడిమి అల్లరి చేసి ముఖంలో తెలియని నవ్వును విరబూసేలా చేస్తుంది. ఆ నవ్వులో అనుకున్న వారికి అనుకున్న భావాలు అనుకూలిస్తాయి. రాహుల్తో వర్క్ చేసే మురళి వచ్చి, ఏంటి రాహుల్ కొత్తగా కనిపిస్తున్నావు అన్నాడు. చాలాసేపటి నుంచి గమనిస్తున్నాడు మురళి. ఏం లేదు అన్నాడు రాహుల్ నవ్వుతూ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఏంటి పెళ్లి ఫిక్స్ అయిపోయిందా అంటూ నవ్వేశాడు మురళి. చూద్దాం, ఆ సమయం రావాలి కదూ అన్నాడు రాహుల్ గంభీరంగా. అంతే, ఆ రాత్రి నిద్ర పట్టలేదు రాహుల్కి. అసలెవరు, ఎందుకు నన్ను ఇలా డిస్టర్బ్ చేసింది మధ్యలో అనుకున్నాడు రాహుల్. నిన్న చేసిన నెంబర్ ఫీడ్ చేసుకున్నాడు. కానీ ఫోన్ చేయాలంటే సమస్యగా ఉంది. బాధ్యత గల వృత్తిలో ఉన్న అతను అలా ఎలా చేయగలుగుతాడు, అది కూడా అతి కొద్ది పరిచయానికి, ఎవరో ఏమిటో తెలియదు అని అనుకున్నాడు రాహుల్. మరుసటి రోజు ఉదయాన్నే డోర్ తీయడమే ఇంటి ముందు ఒక బొకే, ఇంకేదో గిఫ్ట్ బాక్స్ ఉన్నాయి. బాక్స్ ఓపెన్ చేయడమే హ్యాపీ బర్త్డే టు you అన్న మ్యూజిక్ వచ్చింది. I love you అన్న శబ్దం సైలెంట్గా వినిపిస్తూనే ఉన్నది ఆ బాక్స్లో. ఎవరు? చెంపక అనుకున్నాడు రాహుల్. ఇంతలో ఫోన్ మోగింది. ఇంట్లో బంధువులున్నారు, అందుకే ఫోన్ చేయలేదు, మీరైనా చేయాలి అనుకోలేదే అన్నది నవ్వుతూ చెంపక. ఇప్పుడు ఒకటి చెప్పండి, నా బైక్ మీద ఎక్కింది మీరేనా అన్నాడు నవ్వుతూ రాహుల్. మీకు కలిగిన కొత్త అందమైన చిక్కులు తెచ్చింది నేనే అంటూ నవ్వుతూ చెప్పింది చంపక. అలా ప్రతిరోజు మాటల్లో పడేవారు. అలా వారం రోజుల్లోనే ప్రతిరోజు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పుకొని కుదిరినప్పుడు మాట్లాడుకునేవారు సరదాగా ఫ్రెండ్స్ లాగా. ఆ రోజు చంపక తన పుట్టినరోజు అని అక్కడ ఉన్న ఒక 10 మంది బిచ్చగాళ్లకు తనే స్వయంగా పులిహోర చేసి పరమాన్నం చేసి వారికి ఆకుల్లో తెచ్చిపెట్టడం చూసిన రాహుల్కి మంచి సంస్కారమైన అమ్మాయి అన్న భావన కలిగింది. తను నాకు ముందే చెప్పింది I love you అని, కానీ తనకి చెప్పడానికి నేను ఇన్నాళ్ళు ఆలోచించాననుకుని ఆ రోజు రాత్రి ఫోన్ చేసి చంపక I love you అని చెప్పాడు. మళ్ళీ చెప్పండి అన్నది చంపక నవ్వుతూ. I love you చంపక అంటూ ప్రేమగా చెప్పాడు. హోటల్ విలాస్లో కలుసుకుందాం రేపు సాయంత్రం, రూమ్ బుక్ చేస్తాను మన పేరు మీద అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసింది చంపక. ఏమిటి తల తిరిగినట్లయింది రాహుల్కి. హోటల్ రూమ్కి రమ్మండం ఏమిటి, అక్కడేదైనా పిచ్చి వేషాలు వేస్తే నా లెక్క నాకుంది అనుకున్నాడు రాహుల్. అలాగే కావాలని వెళ్ళాడు ఆ రోజు సాయంత్రం హోటల్ రూమ్కి.
రాహుల్ అన్న పేరుతో బుక్ చేసింది. రూమ్ నెంబర్ 143. అక్కడకు వెళ్ళాడు రాహుల్. అరగంట తర్వాత బయటకొచ్చాడు రాహుల్. ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయాడు. తన తండ్రికి ఫోన్ చేశాడు. మేనత్తకు ముహూర్తాలు పెట్టించమని చెప్పాడు. నాన్నగారు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు Rahul. Software Ramakrishna weekend friends దగ్గరకు వెళ్ళాలని హడావిడిగా కార్ దగ్గరకు వచ్చాడు. వాచ్మెన్ ఏదో చెప్తుంటే వినబోతున్నవాడు కార్ లోపలికి ఆశ్చర్యంగా చూశాడు. లోపల ఒక అమ్మాయి కూర్చునుంది. ఎవరు మీరు అన్నాడు రామకృష్ణ. నా పేరు మాల, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి. ఓ పాజిటివ్ బ్లడ్ కోసం హాస్పిటల్ వాళ్ళు ప్రకటనిచ్చారు. అర్జెంటుగా వెళ్ళాలి. ఎవరిని లిఫ్ట్ అడిగినా ఇవ్వలేదు. నేను మీ ఇంటి బయట ఉండి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు మీరు హడావిడిగా బయలుదేరుతూ అటువైపు వెళ్తున్నారు అన్న విషయం మీరు మాట్లాడుతున్న ఫోన్ ద్వారా విన్నాను. If you don't mind నన్ను అక్కడ దింపి వెళ్తారా అన్నది మాల. మీరు ఇలా కారులో ఎక్కి కూర్చొని దింపుతారా అంటే ఎలా అంటూ కారులో కూర్చున్నాడు రామకృష్ణ నవ్వుతూ. ఎవరు మీరు, ఎక్కడి నుండి వచ్చారు అన్నాడు రామకృష్ణ కార్ డ్రైవ్ చేస్తూ. ముఖానికి చున్నీ కట్టుకుంటే కళ్ళు వరకే కనిపిస్తున్నాయని కొంచెం అనుమానంగా ఉన్నాడు రామకృష్ణ. తన జాగ్రత్తలో తనున్నాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్కి ఆపరేషన్ చేయాలి, బ్లడ్ కావాలి, వారి ఎవరైనా దాతలుంటే అని టీవీలో ఇప్పుడే యాడ్ చూశాను, అందుకే వెళ్ళాలనిపించింది. పాపం ఆ అబ్బాయికి గుండె ఆపరేషన్ చేయాలంట తర్వాత అన్నది మాల. మాట వింటుంటే ఏ ఫ్రాడ్ మైండ్ ఉన్న మనిషిలా స్వచ్ఛంగా ఉంది. మనిషి చూస్తున్నా కూడా మంచి అమ్మాయిలా అనిపించింది రామకృష్ణకు. ఈ ఏరియాలో మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే అన్నాడు రామకృష్ణ. కొత్తగా వచ్చాం అని చెప్పింది మాల. హాస్పిటల్ రావడంతోనే మాల దిగిపోయింది. ఏమీ అనుకోకుండా కాస్త లోపలికి రావచ్చుగా అన్నది మాల. ఏదో ఒక రకమైన భావన కలిగి మాల వెంట నడిచాడు. అసలు ఆ అమ్మాయి చెప్పేది నిజమా కాదా అని మనసులో ఉన్న అనుమానం తీర్చుకోవాలన్న ఊహతో కూడా రామకృష్ణ కారు దిగాడు. అక్కడ పేషెంట్లున్న మాట నిజమే. బ్లడ్ ఇవ్వడానికి మాల బ్లడ్ టెస్ట్కి తీసుకున్నారు. అక్కడ వాళ్ళు ఏడుస్తూ అమ్మాయి ఎవరైనా తెలిసిన వారు ఉంటే కొంత డబ్బు ఇచ్చేలా చేయండమ్మా అంటూ వేడుకున్నారు. వాళ్ళు చాలా బీద వాళ్ళుగా కనిపిస్తున్నారు. బెడ్ మీద పిల్లవాడు బక్క చిక్కిపోయి ఉన్నాడు పాపం. ఈ బక్క పిల్లాడే అన్నా నాకు ఎవరూ లేరు దిక్కు, ఏదైనా సహాయం చెయ్యి అంటూ అడుగుతున్నా ఆ అమ్మాయి వైపు చూసి నేను చెప్తాను మీరు వెళ్ళండి అన్నది మాల. మీరు వీకెండ్స్లో ఎలాగో ఎంజాయ్ చేస్తారు, డబ్బు చాలా ఖర్చు పెడతారు, ఫ్రెండ్స్ అందరూ కలిసి తలా ఒక 2000 ఇవ్వండి, అలా మొదటి ట్రీట్మెంట్ మొదలు పెడతారు, ఈలోపు గవర్నమెంట్ ద్వారా డబ్బులు వస్తాయట అని చెప్పింది మాల. చాలా తెలివిగా ఉన్నావనుకోవాలో లేక తెలియని మంచి మనసు వయసులో ఉన్న ఆడపిల్లవై ఉండి నాతో అంత ధైర్యంగా కారెక్కొచ్చావు అనుకోవాలో, జాలున్న అమ్మాయివా లేక ఏమిటో అర్థం కావడం లేదు, కానీ చిత్రంగా ఉంది నీ క్యారెక్టర్ అనుకున్నాడు రామకృష్ణ మాల వైపు చూస్తూ. ఈ ఊరికే ఎవరికి పైసా ఇవ్వడు, కానీ ఎందుకో అక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే ఇవ్వాలనిపించింది. ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఆ విషయం షేర్ చేశాడు. తప్పకుండా రా అన్నారు అందరూ. 10,000 ఇచ్చాడు రామకృష్ణ. రామకృష్ణ ముందే డాక్టర్ గారికి కట్టింది మాల.
ట్రీట్మెంట్ మొదలు పెడతాము, మెడిసిన్స్ అవన్నీ కూడా తెచ్చుకోండి, వైద్యం మొదలు పెడతామన్నారు. అక్కడ కళ్ళకు కనిపిస్తున్నది ప్రతీది నిజమే కదూ అంటే ఆ అమ్మాయి మనసు చాలా మంచిది అనుకున్నాడు రామకృష్ణ. తన దగ్గర ఉన్న డబ్బులతో మందులు తేవడానికి వెళ్ళింది మాల. ఆశ్చర్యంగా అనిపించింది మాల క్యారెక్టర్ రామకృష్ణకు. కాసేపటికి ఫ్రెండ్స్తో కూర్చున్న రామకృష్ణ మాల గురించి చెబుతూ ఉన్నాడు. అమ్మాయి అందంగానే ఉంది, కానీ ముఖం మాత్రం కనిపించలేదు. అందంగానే ఉంటుందని చెప్పగలను, ఎందుకంటే అంత బాగున్నాయి ఆ కళ్ళు. కానీ అంత సేవాతత్వం ఆశ్చర్యం కలిగించింది. సడన్గా నా కారులో కూర్చొని ఉంటే ముందు వేరేగా అనుమానం, కోపం వచ్చాయి. చూస్తే ముఖానికి అలా కట్టుకొని ఉండేసరికి దొంగ అయినా అయ్యుండొచ్చు అనుకుంటాం కదూ అని నవ్వాడు రామకృష్ణ. బాగుందిరా, ఒక అమ్మాయి గురించి నువ్వు ఇంతసేపు చెప్తున్నావు, గీతకు తెలిసిందంటే నీ పని అయిపోతుంది అన్నారు అందరూ. ఏమీ లేదు, ఏదో ఇంట్రెస్ట్గా అనిపించింది. సేవలు నువ్వు పెద్దగా చెయ్యవు, కానీ మంచి మంచి ఆర్టికల్స్ రాస్తూ ఉంటావు పేపర్లో, సేవలు చెయ్యాలి అంటూ ఆ విషయాన్ని చూసి నీ దగ్గరికి వచ్చిందేమో అంటూ నవ్వారు. ఏది ఏమైనా నాతో కూడా దానం చేయించిందిగా అంటూ నవ్వాడు రామకృష్ణ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్గా అనిపించింది అంటున్న రామకృష్ణ మాటలకు. ఇక చాలే వదిలేరా, అది మన విషయం కాదు కదా, నీకు ఆల్రెడీ గీతతో ఫిక్స్ అయిపోయింది, ఎందుకు మధ్యలో అని మాట్లాడారు ఫ్రెండ్స్. మరుసటి రోజు రామకృష్ణ తమ ఇంటి డాబా మీద తిరుగుతూ ఉన్నాడు. పైన ఉన్న చెట్లకు నీళ్లు పోస్తూ ఉన్నాడు. రోడ్డు మీద దూరంగా కనిపిస్తే ఆ అమ్మాయి నిన్న కనిపించిన అమ్మాయిలా ఉంది అని వివరంగా చూశాడు. అవును మాల అనుకొని చూస్తున్నాడు. ఎవరో ఇద్దరు ముసలి వాళ్లను రోడ్డు దాటిస్తూ ఉంది. వెరీ ఇంట్రెస్టింగ్, చాలా మంచి అమ్మాయి అనుకున్నాడు రామకృష్ణ. ఆ తర్వాత రోజు కూడా మాల ఒక చోటుకి వెళ్ళి వస్తుంటే అక్కడ మాల గురించి ఎవరు ఏమిటి అని అడిగాడు రామకృష్ణ వాచ్మెన్ని. పదే పదే ఒక అమ్మాయి కనిపిస్తూ ఉంటే అనుకొని ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఏమిటో తెలుసుకోవాలి అన్న ఉత్సాహం కూడా ఉంటుంది. అందులో ప్రవర్తన ఆకర్షించేలా అనిపిస్తే మరి వయసు అలాంటిది. ఇక నర్సరీలో పనిచేస్తుంది బాబు, ఆ వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో కడుతుంది. పోనీ బాగా ఉన్నవాళ్ళు అనుకుంటే కాదు, చాలా మంచి అమ్మాయి అని చెప్పాడు అక్కడ ఉన్న వాచ్మెన్. నిజం చెప్పాలంటే గీత ఇలా దానాలు చేస్తుంది అని మాత్రం చేయదు. ప్రతి రూపాయి జాగ్రత్త లెక్క, బయట వారి కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని మనస్తత్వం. ముఖ్యంగా ఆ పొదుపు చూసి సంవత్సరంన్నర ఒకరికొకరు అర్థం చేసుకొని ఓకే చేసుకున్నారు. ఎందుకనో మాల విషయం కొద్దిగా ఇంట్రెస్ట్ అనిపించింది రామకృష్ణకు. తర్వాత ఏం జరిగింది, అసలు ఎవరి అమ్మాయి, ఎందుకు ఇవన్నీ చేస్తుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.